Hello guys, welcome back to our channel Raj Laxmi Textiles India Private. ఈ రోజు వచ్చి రాజలక్ష్మి థర్డ్ బ్రాంచ్ లోను థర్డ్ బ్రాంచ్ వచ్చి టోటల్ గా మనకు baby girls, baby boys and fancy party wear collection and handloom and హౌజరీకి సంబంధించిన అన్ని కలెక్షన్ అయితే ఈ బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంటుంది. రాజలక్ష్మి టోటల్ త్రీ బ్రాంచెస్ ఉంటుంది. ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ వెరైటీస్ ఉంటుంది. మీకు మెయిన్ బ్రాంచ్ వచ్చి మీకు ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది. రాజలక్ష్మి టోటల్ అందరికి తెలిసిన బ్రాంచెస్ అనమాట. మీకు main branch sarees, dress material matching కి సంబంధించిన కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ దాని సెకండ్ బ్రాంచ్ లో వచ్చేసి మీకు legging, top, dupatta and kurti collection ఉంటుంది. ఇప్పుడు ఎట్ పర్సెంట్ అయితే మనం థర్డ్ బ్రాంచ్ లో థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మీకు టోటల్ గా fancy party dresses, long frocks, మనకు వెస్టర్న్ వేర్ డ్రెస్సెస్ అండ్ మనకు బేబీ గర్ల్స్ కి, బేబీ బాయ్స్ కి అండ్ హ్యాండ్లూమ్ హోజరీకి సంబంధించి అన్ని కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ మీకు బేబీ గర్ల్స్ కి సంబంధించి స్పెషల్ కలెక్షన్ చూపిస్తాను. బేబీ గర్ల్స్ దాంట్లో మీకు జస్ట్ జీరో నుంచి మీకు ట్వెల్వ్ థర్టీన్ అన్ని వెరైటీస్ మీకు ఫ్యాన్సీ ఫ్రాక్ అని, western wear, cotton frocks and మనకు ఇప్పుడు ఇండో వెస్టర్న్ ఐటమ్స్ అండ్ మనకు ట్రెడిషనల్ లుక్ పట్టు ఫ్రాక్స్ లాంటి అలాంటి అన్ని కలెక్షన్ కూడా చూపిస్తాం. మీరు ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు చూపించి మన స్పెషల్ గా సమ్మర్ కి సంబంధించిన కలెక్షన్. చిన్నపిల్లల దాంట్లో సమ్మర్ కి cotton frocks అయితే ఉంటుంది. చీప్ అండ్ బెస్ట్ లో మంచి కలెక్షన్ ఉంది. చిన్నపిల్లల దాంట్లో cotton frocks మన దగ్గర నైన్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది. ఇది మీకు సెట్ కి వచ్చేసి మీకు సిక్స్ పీసెస్ ఉంటుంది. Three colours compulsory six piece combo తీసుకోవాలి. టోటల్ గా ఇది ఏంటంటే మీకు only for zero to sixteen eighteen size, అంటే మీకు సిక్స్ మంత్స్ నుంచి ఎయిటీన్ మంత్స్ వరకు పిల్లల సైజ్ మాత్రం వస్తుంది. సెట్ కి వచ్చేసి మీకు సిక్స్ పీసెస్ ఉంటుంది. కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ తీసుకోవచ్చు. టోటల్ గా డిఫరెంట్ త్రీ కలర్స్ ఉంటుంది. సైజ్ అనేది మీకు sixteen eighteen size, three colours and six pieces, compulsory six piece combo తీసుకోవాలి. రేట్ వచ్చేసి మీకు only for one twenty five మాత్రం పర్ పీస్ పడుతుంది. ఇది ఇంకొకటి కాటన్ దాంట్లో మంచి ప్రింటెడ్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఫ్లోరల్ హ్యాండ్స్ లాగా సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్. ఇప్పుడు చూపించే అన్ని కలెక్షన్ కూడా మీకు పదహారు పద్దెనిమిది అంటే మీకు జీరో నుంచి టూ ఇయర్స్ బిలో సైజ్ అయితే ఈ ఫ్రాక్స్ వస్తాయి. మీకు సెట్ కి వచ్చేసి అన్ని సిక్స్ సిక్స్ పీసెస్ ఉంటుంది, త్రీ త్రీ కలర్స్ ఉంటాయి. మీరు కంపల్సరీ సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. సిక్స్ పీస్ ఏవైనా కానీ మినిమం సిక్స్ పీస్ ఉంటుంది. చిన్నపిల్లల కిడ్స్ రెడీమేడ్ ఐటమ్ అన్ని కూడా ఆర్ఆర్ పీస్, ఆర్ఆర్ సైజెస్ అండ్ మూడు మూడు కలర్ తో ఉంటాయి. కొన్ని టూ సైజ్ ప్యాకింగ్ ఏవైనా సెట్ వైజ్ మాత్రమే, ఇండివిజువల్ గా అయితే ఉండదు. ఇందులో కూడా మీకు six pieces and three colours ఉంటాయి. కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి, సైజ్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. దీని రేట్ వచ్చేసి మీకు only for one twenty five మాత్రం. Special summer collection cheap and best లో ఇంకా కూడా మంచి కలెక్షన్ చాలా రకాలు అయితే ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ కూడా కాటన్ కలెక్షన్. ఇప్పుడు చూపించే కలెక్షన్ మీకు sixteen eighteen size only for zero to eighteen months పిల్లల వరకు అయితే వస్తుంది. Total different size, below two years size అన్ని రకాలు ఉంటాయి. Total different different design, different different prints అన్నిట్లో కూడా మీకు ఆర్ఆర్ పీసెస్, మూడు మూడు కలర్లు ఉంటాయి, సైజెస్ ఉంటాయి, అన్ని డిఫరెంట్ గా వస్తాయి చూడండి. కలర్ కాంబినేషన్, డిజైన్ కాంబినేషన్ అనేవి కూడా చాలా బాగుంటాయి చూడండి. ప్రతి ఒక్క పీస్ మీకు డిఫరెంట్ లుక్, డిఫరెంట్ కాంబినేషన్ తో ఉంటుంది. మీకు అన్ని సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. Only for wholesale purpose, individual గా రిటైల్ గా అయితే ఏది ఉండదు. ఇది కూడా మీకు వన్ ట్వంటీ ఫైవ్ మాత్రం ఫ్రాక్ పడుతుంది కాటన్. కాటన్ దాంట్లో సబూరి డిజైన్ లాగా ఉంది మొత్తం చూడండి. మొత్తం మనకు రియోన్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సింపుల్ సో చిన్న పిల్లలకి ఇలాంటి సాఫ్ట్నెస్ అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ కూడా దీంట్లో చాలా మంచిగా ఉంది చూడండి. మొత్తం మల్టీపర్పస్ కలర్స్ ఉంటుంది. మీకు ఇవన్నీ సెట్ వైజ్ మాత్రం ఉంటాయి. అన్ని కూడా హోల్సేల్ పర్పస్ ఉంటుంది. Total different different design, different different colours, different different combination ఉంటుంది. అన్ని ప్రతి ఒక్క ఐటమ్ మీకు సిక్స్ పీస్ కాంబో ఉంటుంది. టోటల్ సైజెస్ కూడా దీంట్లో మీకు సిక్స్టీన్ ఎయిటీన్ జీరో సైజ్ గా ఈవిట్స్ జీరో సైజ్ కాకుండా బిగ్ సైజ్ కూడా కాటన్ లో చాలా రకాలు అయితే ఉన్నాయి. మీకు ఏంటంటే సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ వన్ ట్వంటీ, నూట ఇరవై రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది చూడండి. ఇది వచ్చేసి మనకు cotton with popcorn fabric. Cotton దాంట్లో మనకు పాప్కార్న్ ఫ్యాబ్రిక్ మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది చూడండి. విత్ పైన దీనికి కాలర్ విత్ బటన్ లాగా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకు ట్రెడిషనల్ లుక్ చాలా ముద్దుగా అయితే ఉంటుంది. మంచి ఫ్యాన్సీగా సింపుల్ అండ్ సూపర్ గా డిజైనర్ పీస్ ఉంటుంది. ఇది కూడా మీకు size sixteen eighteen size combo చూడండి. సైజ్ వైజ్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా అన్ని డిఫరెంట్ వచ్చేసి చూడండి. సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. త్రీ సైజెస్ ఉంటుంది, two size and three colours ఉంటాయి. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. డిజైన్ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ రేట్ వచ్చేసి మీకు only for two fifty six, రెండు వందల యాభై ఆరు రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. పాప్కార్న్ కాటన్ దాంట్లో పాప్కార్న్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. మొత్తం బెలూన్ హ్యాండ్స్ లాగా ఇక్కడ గ్రిప్ వచ్చేసింది with collar, two buttons, simple and super designer piece. Light గా చెక్స్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మీకు size only for zero to below two year size combo వస్తుంది. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ డిజైన్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని చూడండి టోటల్ గా డిఫరెంట్ కలర్స్ వస్తుంది. సైజెస్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఉంటుంది. దీంట్లో ఓన్లీ సిక్స్టీన్ ఎయిటీన్ మీకు జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి టూ ఇయర్స్ బిలో సైజ్ వస్తాయి. కలర్ కాంబినేషన్ డిజైన్ కాంబినేషన్ చాలా బాగుంది. Total different design, simple and super. ఇప్పుడు సమ్మర్ కి స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇది రేట్ వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ సిక్స్, రెండు వందల యాభై ఆరు రూపాయలు ఈచ్ వన్ ఫ్రాక్ పడుతుంది. ఇది ఇంకొకటి మనకు పాప్కార్న్ ఫ్యాబ్రిక్ దాంట్లో మంచి డిజైనర్ పీస్ ఉంది. లుక్ అయితే చాలా బాగుంది. చిన్నపిల్లలు ఇలాంటి కలర్ కాంబినేషన్ షేడెడ్ గా ఇలా మల్టిపుల్ కలర్స్ లుక్ చాలా ముద్దుగా ఉంటుంది. మనకు లుక్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ అనేది కూడా చాలా సాఫ్ట్నెస్ అండ్ పిల్లలకు రేషెస్ రాకుండా కంఫర్ట్ ఫీల్ గా అయితే ఉంటుంది. క్లాత్ క్వాలిటీ వైజ్ గా చాలా బాగుంటుంది. అండ్ రేంజ్ వైజ్ గా కూడా మీకు కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. క్లాత్ అయితే మీకు టోటల్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Pure cotton with popcorn fabric ఉంది. ఇదంతా కూడా మీకు షేడెడ్ ఐటమ్ ఉంటుంది. కలర్ లైట్ డార్క్ షేడ్ ఉంటుంది చూడండి. మొత్తం మల్టిపల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మీకు two fifty six, size same sixteen eighteen size, పదహారు పది. ఇప్పుడు చూపించే కలర్స్ అన్ని కూడా మీకు కాటన్ లో సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ కాంబోస్ ఉన్నాయి. Total different size different combo ఉంటుంది. ఈచ్ అండ్ పీస్ వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ సిక్స్ పడుతుంది. కాటన్ దాంట్లో మంచి fancy printed rayon cotton fabric item ఉంది. ఇది కూడా మీకు సిక్స్టీన్ టు ఎయిటీన్ సైజ్ ఉంటుంది. పదహారు పద్దెనిమిది సైజే ఉంటుంది. కలర్స్ దీంట్లో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ తోటి వస్తాయి చూడండి. కలర్ వైజ్ గా అయితే చాలా బాగుంటాయి. అండ్ కలర్ కాంబినేషన్ సైజ్ వైజ్ గా మీకు డిఫరెంట్ గా లుక్ సింపుల్ అండ్ సూపర్ గా ఇవన్నీ ఎస్పెషల్లీ ఇప్పుడు మనకు సమ్మర్ పిల్లలకు ఎండాకాలం వేసుకోవడానికి చాలా బాగుంటాయి. టోటల్ ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది. డిజైన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. రేట్ వచ్చేసి మీకు only for one eighty one rupees మాత్రం ఫ్రాక్ పడుతుంది. కాటన్ దాంట్లో ఇంకొక ఐటమ్ చూడండి. మంచి ప్రింటెడ్ రియోన్ కాటన్ ఫ్యాబ్రిక్, మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా full print, size sixteen eighteen size. ఇది కూడా మీకు సైజ్ కాంబో వైజ్ గా కలర్ కాంబినేషన్ వస్తుంది చూడండి. సెట్ కి ఇది కూడా మీకు సిక్స్ పీసెస్ ఉంటుంది. త్రీ కలర్స్ ఉంటుంది. టోటల్ డిఫరెంట్ కలర్స్ అని కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. Three different of colours, three two sizes, six eighteen only for zero to eighteen months పిల్లలు అయితే వస్తుంది. ఇది కూడా రేట్ మీకు వన్ ఎయిటీ వన్ రూపీస్ మాత్రం ఫ్రాక్ పడుతుంది చూడండి. కాటన్ దాంట్లో popcorn fabric, cotton with popcorn fabric, మొత్తం మల్టీపర్పస్ డిజైన్ ఉంటుంది. టోటల్ గా ఫ్యాన్సీ డిజైన్, షేడెడ్ డిజైన్. ఇది కూడా మీకు కాంబో పీసెస్ కలర్స్ చూడండి. టోటల్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు చూపించే కలెక్షన్ మీకు సిక్స్ ఎయిటీ పదహారు పద్దెనిమిది సైజ్ ఉంటుంది. సెట్ వచ్చేసి మీకు six pieces and two size ఉంటుంది. కలర్స్ అన్ని కూడా different size, sixteen eighteen size with short frock with floral hands. ఇక్కడ లైట్ గా ఫ్లోరల్, ఇదంతా కూడా మీకు fancy design multi shade design వస్తుంది. రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ నూట ఎనభై ఒకటి, వన్ ఎయిటీ వన్ రూపీస్ మాత్రం ఫ్రాక్ పడుతుంది. కాటన్ దాంట్లో మొత్తం రియాన్ వాషింగ్ కాటన్ ఐటమ్ అంటే మొత్తం ఫుల్ సిల్కీ షేడ్ కాటన్ ఉంటుంది. చాలా బాగుంటుంది. క్లాత్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఉంటుంది. With pocket item, quality wise అయితే చాలా బాగుంటుంది. ఏంటంటే మీకు స్పెషల్ గా సింగిల్ కలర్ ఐటమ్ ఉంది. అంటే మీకు ఇక్కడ ఖాళీ షేడెడ్, ఇక్కడ మీకు బ్రౌన్ గ్రీన్ అలాంటి త్రీ షేడ్స్ డిఫరెంట్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ దీన్ని మొత్తం గ్రే కలర్ కాంబినేషన్ మంచి డిఫరెంట్ డీసెంట్ గా కలర్ కాంబినేషన్ ఉంది.
సైజ్ ఇది కూడా మీకు sixteen eighteen size different size ఉంటుంది. మీకు colour combination and size combination కూడా ఉంటుంది దీంట్లో. సైజ్ సిక్స్టీన్ ఎయిటీన్ రేట్ వచ్చేసి మీకు టూ ఫార్టీ ఫైవ్ మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది ఇంకొకటి మనకు సిక్స్టీన్ ఎయిటీన్ కాటన్ సైజ్ అంటే మన చూడండి కట్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తుంది. టోటల్ ప్రింటెడ్ కాటన్ ఫ్రాక్ ఉంటుంది. మంచి డిజైన్ ఇక్కడ మీకు మధ్యలో దీనికి డిఫరెంట్ గా రిబన్ లాగా వచ్చేస్తుంది. ప్లస్ బ్యాక్ సైడ్ నాడ వస్తుంది. సైజ్ ఇది కూడా మీకు సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ కామో ఉంటుంది. టోటల్ ఓన్లీ ఫర్ స్పెషల్ గా two colour combination, only two colours తోని సిక్స్ పీసెస్ ఉంటాయి. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. Size sixteen eighteen size, six pieces, two sizes two sizes and two colours ఉంటుంది. రేట్ వచ్చేసి మీకు టూ థర్టీ ఓన్లీ ఫర్ రెండు వందల ముప్పై రూపాయలు మాత్రం కాటన్ ఫ్రాక్ వస్తుంది. Only for zero to eighteen months పిల్లల సైజ్ అయితే వస్తుంది. కాటన్ దాంట్లో విత్ పాప్కార్న్ ఫ్యాబ్రిక్, మొత్తం హెవీ డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది. మొత్తం ఫ్యాన్సీ ప్రింట్ వాషింగ్ ఐటమ్ ఉంటుంది. టోటల్ గా ఫ్యాన్సీ అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ ఉంది. క్లాత్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. మీకు different of design, different of colour. దీంట్లో ఏంటంటే మీకు టూ కలర్ కాంబినేషన్ తోని సైజెస్ అనేది దీంట్లో మీకు సిక్స్టీన్ ఎయిటీన్ టూ సైజెస్ ఉంటుంది. And three two colours and six pieces, every size three three pieces ఉంటే కంపల్సరీ సిక్స్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. క్లాత్ వైజ్ గా క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మనకు చిన్నపిల్లల సాఫ్ట్నెస్ కూడా చాలా కంఫర్ట్ ఫిట్ ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి మీకు టూ ఫార్టీ ఫైవ్ రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది ప్యూర్ రియన్ కాటన్ అంటే మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. మీకు చిన్నపిల్లలకి సమ్మర్ కి స్పెషల్ ఐటమ్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ గా క్లాత్ బాగుంటుంది. టాప్ అండ్ బాటమ్ ఐటమ్ వస్తుంది. ఇది కూడా మీకు సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ సెట్ కి వచ్చేసి మీకు త్రీ సిక్స్ పీసెస్ ఉంటుంది. అండ్ త్రీ కలర్స్ చూడండి, కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ టాప్ అండ్ బాటమ్ వస్తుంది. కాంబినేషన్ కలర్స్ అన్ని ప్రతి ఒక్క డిఫరెంట్ కలర్ తోని సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఓన్లీ స్పెషల్ కిడ్స్ కి మీకు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ పిల్లలకు చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్ గా. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటాయి. టాప్ అండ్ బాటమ్ ఐటమ్ ఉంది. రేట్ వచ్చేసి మీకు టూ సిక్స్టీ రెండు వందల అరవై రూపాయలు మాత్రం పీస్ పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు చూపించిన కలెక్షన్ కాకుండా కూడా ఇంకా different of collection, different of varieties అన్ని కూడా ఉంటుంది. ఈ ఫ్లోర్ అంతా కూడా మీకు బేబీ గర్ల్స్ కి సంబంధించిన అన్ని వెరైటీస్ మీకు daily wear dresses, party dresses కాబట్టి మీకు సమ్మర్ కి సంబంధించిన కలెక్షన్ ఇక్కడ మీకు రన్ కిడ్స్, మిల్టన్ అలాంటి బ్రాండ్ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉంటాయి. దాంతో పాటు మీకు అన్ని సైజ్ మీకు three fourth individual pant, individual tops and మీకు టోటల్ గా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ మీకు టీ షర్ట్ ప్యాంట్ అలాంటి కలెక్షన్ చాలా రకాలు ఉంటాయి. మీరు ఇంకా చాలా varieties colour of collection and varieties చూడాలనుకుంటే మీరు బ్రాంచ్ ని విజిట్ చేయండి. ఇవి కాకుండా కూడా ఇంకా డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ చాలా అయితే ఉంటుంది. మీరు తప్పకుండా షాప్ ని విజిట్ చేయండి. ఇంకా చాలా రకాలు చూసుకోవచ్చు. నేను చూపించిన కలెక్షన్ లో కూడా మీకు ఏమైనా నచ్చింది అనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు మాకు WhatsApp దాంట్లో పిక్చర్ సెండ్ చేయండి. Video call facility and WhatsApp pictures facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్ పర్చేజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ చార్జ్ అనేది కస్టమర్ ఉంటుంది. Thank you to welcome Raj.